అన్న, మన దగ్గర లో బడ్జెట్ నుంచి ముప్పై వేల నుంచి సెవెన్ ల్యాక్స్ ఉంది. సో ముప్పై వేల నుంచి సెవెన్ ల్యాక్స్ ఉంది అన్న.
థర్టీ థౌసండ్ ముప్పై వేల నుంచే ఉంది, సెవెన్ ల్యాక్స్ ఉంది.
So sir, to be very frank, ఈ కంటైనర్ వచ్చేసి ఒక ట్వంటీ ఇయర్స్ అబౌవ్ ఉంటాయి sir.
Okay okay
Feet length, eight feet width, eight point five height, కేవలం eighty five thousand rupees, eighty five thousand rupees.
okay eighty five thousand. బయట ఉన్న సిచ్యువేషన్లో అయితే ఒక షట్టర్ తీసుకోవాలంటే మినిమం పదివేలు పదివేలు రెంట్ అవుతుంది. ఈ షట్టర్ వచ్చేసి మనకు ఈ క్యా క్యాబిన్ వచ్చేసి మనకు జస్ట్ మనకు వన్ ల్యాక్ ఫిఫ్టీన్ థౌసండ్లో ఇస్తున్నారు. అంటే okay okay
చూడండి, bottom heavy channel, one point two mm sheet, three coat thick painting.
okay okay
ఇది ఒక ఇది ఒక tea shop container, fifteen by ten.
okay okay
పది మనిషి వస్తే డ్యాన్స్ చేస్తే కూడా ఏం ప్రాబ్లం లేదు. సో అంత మన డ్యూరబిలిటీ ఉంటుంది. ఎంత ఎంత ఎక్స్ప్లెనేషన్ ఎందుకంటే మన కస్టమర్ చాలా దూరం నుంచి వస్తారు, ఆంధ్ర, కర్ణాటక, ఈవెన్ తెలంగాణ స్టేట్ నుంచి అక్కడ నుంచి వస్తారు. సో మా సర్వీస్ వచ్చేసి ఓన్లీ ఇప్పుడు మూడు స్టేట్కే ఇస్తున్నాము. ఇది beginning, middle of the work, finish ఆ తర్వాత ఎట్లా ఉంటుంది అది కూడా చూపిస్తాం.
okay ఓకే ఏమవుతుంది
ఇక్కడ కాదు, ఇక్కడ కూడా ఈవెన్ ఫాల్ సీలింగ్ కూడా పెడతాం.
చూడండి ఫ్రెండ్స్, ఒకసారి అయితే లైవ్లో చూడండి మీరు direct వీడియోలో మనం చేస్తున్నాం.
Fully fire resistant, water resistant, అన్ని ఏం ప్రాబ్లం లేదు.
ఇగో
ఇంత పెద్ద ఇంత పెద్ద పెద్ద వేస్తున్నాము చేయండి.
అంత ఎంత అంత కొట్టినా కూడా ఏం అవుతుంది అక్కడ చూడండి.
Fully fully water proof, fire proof, termite resistant.
Hi friends, welcome to my channel D S Radhika Telugu facts. Friends, మనమైతే ఈరోజు ఆర్ఎఫ్ పోర్టబుల్ క్యాబిన్స్లో అయితే ఉన్నాం. మనము వీళ్ళ దగ్గర స్పెషల్ ఏంటంటే మనకు వీళ్ళు ఒక ట్రస్టెడ్ అండి. వీళ్ళు ఏంటంటే మనము ఇంతకుముందు చాలా వీడియోలు చేసినాం, ఇప్పుడు కూడా చేస్తున్నాం. ఈ వీడియో చేయడానికి రీజన్ ఏంటంటే చాలా మందికి చాలా డౌట్స్ ఉన్నాయండి. ఆ డౌట్ క్లారిఫై చేయడం కోసం ఈ వీడియో అయితే ముందుకు వచ్చేసాను. ఈ రోజు మనము ఆర్ఎఫ్ పోర్టబుల్ క్యాబిన్లో అయితే ఉన్నాం. మనకి ఇది ఎక్కడో లేదండి, మనకు
Saint college.
మనకు ఇబ్రహీంపట్నం రోడ్లో మనకు సెంట్ కాలేజ్, ఇక్కడ వచ్చేసి మనకు గురునానక్ కాలేజ్ మధ్యలో ఉంటుంది. మీరు మనకు ఆ లోగో చూసి కూడా రావచ్చు. ఆర్ఎఫ్ పోర్టబుల్ క్యాబిన్ ఓనర్ అయితే మనతో పాటు ఉన్నారు. వారి మాటలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఒకసారి. నమస్తే భయ్య,
నమస్తే నమస్తే, ఆదాబ్ అన్న. మా పేరు మొహమ్మద్. Thank you so much అన్న. ఫస్ట్ ఆఫ్ ఆల్ మా వ్యూవర్స్కి thank you, Aadab, సలాం, నమస్తే.
చెప్పండి.
ఈ మన ds రాధికలో వన్ ఇయర్ బిఫోర్ ఒక వీడియో చేసిన, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. Almost reaching one million on YouTube and Instagram seven million views వచ్చింది. సో ఈ వీడియో చేసే ప్రకారం ఎట్లా ఉందంటే, ఈ don't trust and competitors. మనకు చూసి చాలా కాంపిటేటర్ చాలా అమూల్ బేబీ చాలా వచ్చింది ఈ రోజులో. సో వాళ్ళ దగ్గర వెళ్తే మీకు మోసం అవుతుంది, ఫ్రాడ్ అవుతుంది. సో ఆర్ఎఫ్ పోర్టబుల్ దగ్గర దగ్గర రండి. R F portable cabins nine one triple three nine zero five nine zero ఈ నెంబర్కి కాల్ చేసి జెన్యూన్ ట్రస్టెడ్ మెటీరియల్ మీకు దొరుకుతుంది.
ఇప్పుడు మన దగ్గర స్టార్టింగ్ ప్రైస్ ఎక్కడి నుంచి ఉంది?
అన్న, మన దగ్గర లో బడ్జెట్ నుంచి ముప్పై వేల నుంచి సెవెన్ ల్యాక్స్ ఉంది. సో ముప్పై వేల నుంచి సెవెన్ ల్యాక్స్ ఉంది అన్న.
థర్టీ థౌసండ్ ముప్పై వేల నుంచే ఉంది, సెవెన్ ల్యాక్స్ ఉంది.
సో సో కస్టమర్కి ఈ వీడియో మీరు కన్ఫ్యూజ్ ఏం ఏం చేయదు, మీరు కన్ఫ్యూజ్ ఏం కావద్దు.
ఓకే
ముప్పై వేల నుంచి ఏమేమి ఉంది అది అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తాం. సో మీరు జస్ట్ ముప్పై వేలకి ఉంది, సెవెన్ ల్యాక్స్కి ఉంది, don't judge చేయండి సార్. ఎందుకంటే చెప్పండి సార్.
ఫ్రెండ్స్, మీరు ఒకసారి చూడండి. ఏంటంటే మనకు ఈ థర్టీ థౌసండ్లో ఏ క్యాబిన్ ఉంటుంది, అది ఏ సైజులో ఉంటుంది అనేది తెలుసుకోవాలంటే మీరు ఈ వీడియోని మొత్తం చూడండి. చివరి వరకు చూస్తారు, మీకు ఒక అవగాహన వస్తుంది. మీకు ఒక అవగాహన వచ్చిన తర్వాత మీరు కాల్ చేయండి. వీళ్ళ నంబర్లు కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను.
వీడియోలో కూడా ఇస్తాను. మనం పూర్తి వివరాలు అయితే తెలుసుకునే ప్రయత్నం చేస్తాం.
ఇప్పుడు మీకు స్టెప్ బై స్టెప్ అన్ని ముప్పై వేలకి ఏమొస్తుంది, నలభై ఐదు వేలకి ఏమొస్తుంది, నైంటీ థౌసండ్కి ఏమొస్తుంది, టూ ల్యాక్ ఎయిటీ థౌసండ్కి ఏముంది, పాయింట్ టు పాయింట్ ఎక్స్ప్లెయిన్ చేస్తాం అన్న.
ఓకే, ఒకసారి వెళ్దామా?
చలో సార్ కమ్.
ఓకే ఓకే సార్, చెప్పండి. ఇప్పుడు మన దగ్గర ఇప్పుడు ఇప్పుడు ఏ క్యాబిన్ చూపిస్తుంది?
సార్ మేము చెప్పిన కదా ముప్పై వేల నుంచి సెవెన్ ల్యాక్స్ ఉంది కదా.
ఓకే,
సో అందుకోసం ప్లీజ్ గాయస్ my audience, ఈ video from beginning to end మొత్తం ప్రాపర్ టు ప్రాపర్ వాచ్ చేయండి.
అవునవును.
ఈ వీడియోలో అన్నీ మీ డౌట్ క్లియర్ అవుతుంది, మీ క్యూరీ అన్నీ ఓకే అవుతుంది.
ఓకే సార్, ఇప్పుడు ఈ కంటైనర్ హౌజెస్ అనేది వీటి డ్యూరబిలిటీ, వీటి యొక్క ఎ- ఎ- ఎన్ని ఇయర్స్ వరకు వస్తుంది మనకి?
Sir to be very frank, ఈ కంటైనర్ వచ్చేసి ఒక ట్వంటీ ఇయర్స్ అబవ్ ఉంటాయి sir.
Okay, twenty years above వస్తుంది.
twenty years above ఉంటుంది, twenty years above. And మన కస్టమర్కి రిక్వెస్ట్ ఏం చేస్తానంటే మన బైక్కి కార్కి ఎన్ని ఎట్లా చేస్తారు సార్, ఒక దీపావళిలో రంజాన్లో ఫెస్టివల్ ఒకసారి అవుటర్ ఒకసారి పెయింట్, లోపల ఒకసారి పెయింట్ చేస్తే లైఫ్ టైం లైఫ్ వస్తుంది.
అవును. ఓకే, పెయింట్ చేసుకోవాలి.
పెయింటింగ్ చేయాలి. చూడండి bottom heavy channel, one point two mm sheet, three coat thick painting.
Okay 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 okay
ఇది ఒక ఇది ఒక tea shop container fifteen by ten.
okay okay ఎంత?
Price కూడా రివీల్ చేస్తాం కస్ట్ two lakh ten thousand. Two lakh ten థౌసండ్లో shutter including, wall partition including and kitchen including,
Two lakhs ten thousand shutter. Okay okay okay
sink, tap, సెల్ఫ్లు, exhaust fan, ఇటు ఒక వాల్ ఫ్యాన్, ఇటు ఒక వాల్ ఫ్యాన్, బ్యాక్ సైడ్ ఒక డోర్ మెటీరియల్ తీసుకురావడానికి.
okay okay okay.
And దీనిలో కూడా మీరు ఒక పది మనిషి వస్తే డ్యాన్స్ చేస్తే కూడా ఏం ప్రాబ్లం లేదు. సో అంత మన డ్యూరబిలిటీ ఉంటుంది.
Wow friends, చూసారా ఈ మనం సార్ ఎట్లా కొడుతున్నాడు చూసినా అయినా వీటి క్వాలిటీ కూడా చాలా బాగుంది.
చూడండి క్వాలిటీ చూడండి.
మీరు ఒకసారి ట్రై చేయండి.
ఇట్లాంటి ఏం బ్రేకేజ్ బ్రేకేజ్ ఏం లావు.
ఓకే,
మేము ఇట్లా డ్యాన్స్ చేస్తాం. ఏం మీరు జిమ్ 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 కూడా పెట్టొచ్చు. బట్ మీరు ఒక హ్యామర్ తీసుకొచ్చి ఇట్లా స్క్రూ డ్రైవర్ తోటి కొడితే అది నిజంగా బ్రేక్ అవుతుంది
ఓ ఓకే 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 సార్, నాకు ఒక ఒక డౌట్ ఏంటంటే నాకు ఒక త్రీ ఇయర్స్ నుంచి జర్నీ చేస్తున్నట్టు నాకు అన్నీ తెలుసు, నాకు కొంత కొంచెం అవగాహన ఉంది.
సార్. ఎస్
మా వ్యూవర్స్ కోసం ఎవరైతే కొత్తగా ఈ వీడియో చూస్తున్నారో వాళ్ళకు ఒక డౌట్ కోసం, దీంట్లో పవర్తో ఏమైనా కరెంట్ షాక్ ఏమన్నా వస్తుందా?
ఓకే ఓకే సార్, మనకి ఎస్ ఎస్ సార్, అదే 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 సార్.
నా యొక్క మా వ్యూవర్స్ తరపున నేను అడుగుతున్నా క్వశ్చన్, మీరు ఎట్లా ఎట్లా క్లియర్ చేసి చెప్పండి.
What ever the me Curie me doubt మీరు అడిగితే మన టెక్నికల్ స్కిల్స్ యాడ్ అవుతుంది సార్.
ఓకే,
మీ ఎట్ ఎవర్ the comment మీరు అడుగుతారు మాకే ఇంకా ప్లస్ పాయింటే.
అవును అవును అవును.
సో దీంట్లో మేము ఒక ప్లాస్టిక్ మదర్ పైప్ తోటి అన్ని plastic wiring చేసినాము.
Okay okay
అది కూడా కొంచెం రీవేల్ చేస్తాం. చూడండి ఎట్లా వైరింగ్ చేసినాం.
okay
cameraman sir, ఇట్లాంటి four mm wire main neutral earthing కూడా
okay ఓకే earthing కూడా వచ్చింది. ఓకే
ఇట్లాంటి ఒక ఫ్లెక్సిబుల్ పైప్ బయట నుంచి పోతుంది.
అగైన్ లోపల ఒక ఎంసీబీ వస్తుంది, మెయిన్ point.
Okay Okay
trip అవుతుంది, ఏమైనా ప్రాబ్లం అయితే కూడా ట్రిప్ అవుతుంది.
ఓకే
అండ్ then దీనిలో ఇన్సైడ్ నుంచి ఒక వైరింగ్ నడిచింది మొత్తం.
ఓకే
అది కూడా జస్ట్ ప్లేన్ నడరే, ఒక పైప్ పోయింది ఫస్ట్. మన ఇంటికి ఎట్లా చేస్తాం వైరింగ్, అట్లాగే ఒక పైప్ నడిచి ఇట్లా లైటింగ్ లైటింగ్ ఇస్తాం.
okay okay
సపోజ్ ఏమైనా ఖరాబ్ అయితే కూడా ఇది చేంజ్ అవుతుంది, ఏమైనా ఖరాబ్ అయితే ఇది కూడా చేంజ్ అవుతుంది.
ఓకే
ఫ్యూచర్లో ఫ్యూచర్ చెప్తున్నాం, ఇది కూడా మీరు రిమూవ్ చేస్తే ఏమైనా పని చేయడానికి ఎక్స్ట్రా కూడా అవుతుంది. ఇది ఒక గల్లీ టేకా ఇచ్చి ఇది ఒక బ్యాక్ సైడ్ డోర్ ఇచ్చినాం.
అంటే ఓవరాల్గా పవర్ నుంచి అయితే hundred percent security, hundred percent నుంచి మనకి ఏ ప్రాబ్లం రాదు.
Nothing, no problem. మీకు వింటర్లో, సమ్మర్లో, రైనీ సీజన్లో థండర్ ఇష్టం చెప్తా కదా, థండర్ ఇష్టంలో కూడా ఏం ప్రాబ్లం రాదు.
ఓకే ఓకే, మీరు సమ్మర్ అంటున్నారు ఇప్పుడు, నాకు మనకు కొంచెం ఐడియా ఉంది మా వ్యూవర్స్ కోసం. అసలు సమ్మర్లో చాలా మంది ఏమంటున్నారంటే బయట మొత్తం ఐరన్ షీట్ ఉంటుంది కదా, ఎక్కువ వేడవుతుంది, మనం ఉండలేము అని అంటారు.
ఎస్,
వాళ్ళకి మీరు ఏం సమాధానం చెప్తారు?
వాళ్ళు ఆ డౌట్ కోసం ఒక లైన్ వచ్చేసి ఫస్ట్ ఐరన్ షీటు, మరి ఫోమ్ ఇన్సులేషన్, ఈ ఫస్ట్ ప్యానల్ షీటు.
Okay okay okay
మన సెన్సిటివ్ ఏరియా ఎండ చాలా మంచిగా ఉంది. ఎండ ఒకసారి చూపించండి సార్.
ఓకే
ఒకసారి ఎండ చూపిస్తే
ఓకే
కరెంట్ కూడా అయిపో ఓపెన్ అయిపోయింది. Thank you మా టీం, మా టీం ఇమీడియట్లీ కరెంట్ కరెంట్ కూడా పెట్టారు.
okay okay power కూడా వచ్చేసింది ఇక్కడ, పవర్ కూడా వచ్చేసింది మనకు.
చూడండి అన్ని లైటింగ్స్ నడుస్తుంది, ఎగ్జాస్ట్ ఫ్యాన్ చూడండి,
చూడండి ఫ్రెండ్స్, పవర్ ఉంటే ఇట్లా వచ్చేస్తుంది. ఒకసారి లోపల కూడా రండి. మొత్తం ఒక క్యాబిన్ మీద అంటే మీకు ఒక కంటైనర్ ఎట్లా ఉంటుంది చూడండి. ఎగ్జాక్ట్ ఫ్యాన్ కూడా ఆన్ అయింది ఇక్కడ మనకు. ఇక్కడ మనకి ఏదన్నా ఇక్కడ మనం ఎక్కడన్నా వంట చేసుకున్నా ఏం కుకింగ్ చేసుకున్నా కానీ తొందరగా వెళ్ళిపోయేటట్టు ఉన్నది.
వంట చేయడానికి, ఓవెన్ పెట్టుకోవడానికి. ఎస్,
ఓకే, ఇది బాగుంది. మనకు ఏంటంటే మనకు పవర్ నుంచి అయితే సేఫ్టీ ఉంది అని ఒక నమ్మకం అయితే ఉంది. మీకు సమ్మర్లో కూడా అసలు ఇంత వేడి అయితే ఏముంది, మామూలుగా మన ఇళ్ళల్లో ఎలాగైతే ఉంటుందో టెంపరేచర్ అదే టెంపరేచర్ ఉంటుంది. ఇంకా మనం నెక్స్ట్ మనం ఇంకొక ఫైర్ ప్రూఫ్ ఇంకా వాటర్ ప్రూఫ్ తెలుసుకుందాము.
అన్ని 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 సార్ అన్నీ మీకు చూపిస్తాము. మాకు వచ్చేసి అర్థింగ్ ప్రాబ్లం ఏం, సపోజ్ ఇది ఐరన్ సార్, ఏమైనా ప్రాబ్లం అయితే కూడా అట్లా టచ్ చేస్తే కూడా అర్థింగ్ ఉంటుంది.
ఓకే,
బట్ అట్లా అర్థింగ్ కూడా ఏం వస్తలేదు. ఎట్లా టచ్ చేయండి, సెన్సిటివ్ సెన్సిటివ్ ఇది పట్టి అల్యూమినియం బిడి ఎస్క్రూ అంతే, ఏం ప్రాబ్లం రావు.
అవును అవును ఓకే అవును ఓకే
సో ఈ ఈ ఎంత ఈ ఎంత ఎక్స్ప్లెనేషన్ ఎందుకంటే మన కస్టమర్ చాలా దూరం నుంచి వస్తారు, ఆంధ్ర, కర్ణాటక, ఈవెన్ తెలంగాణ స్టేట్ నుంచి అక్కడ నుంచి వస్తారు. సో మా సర్వీస్ వచ్చేసి ఓన్లీ ఇప్పుడు మూడు స్టేట్కే ఇస్తున్నాము, తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక ఈ మూడు స్టేట్స్కి మా సర్వీస్ ఉంది.
ఓకే ఓకే
ఈ మూడు స్టేట్కి మా సర్వీస్ ఉంది, తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటకకి. సో మీరు ఏ ఏరియాలో మీకు కొంచెం వాట్సాప్లో హాయ్ చేస్తే అన్ని గైడ్ చేస్తాం.
ఓకే సార్, ఇప్పుడు మీరు ఇంత క్యాబిన్ చూడటానికి అయితే బాగా నీట్గా ఉంది, ఒక ఆఫీస్ లుక్ ఉంది.
ఎస్ సార్, ఎస్ సార్.
దీనికి వాడే మెటీరియల్ ఎలా ఉంటుంది
ఒకసారి మెటల్ కూడా చూపిస్తాం సార్, రండి సార్.
చూద్దామా? ఒకసారి.
సో సార్ మీరు అడిగింది కదా క్వశ్చన్, మా మెటల్ ఎట్లా యూజ్ చేశానంటే ఫస్ట్ బేస్ చేస్తాం సార్.
అవును అవును ఓకే,
ఈ బేస్, ఈ టాప్ ఇట్లా పోల్స్ లేపి, ఇది టాప్ది, ఈ ఛానల్, ఇది ఛానల్ సపోర్టింగ్స్ పైపు ఫ్లోరింగ్కి, అండ్ ఇది ఇట్లా లేపి వాల్స్కి షీట్ పెడతాం sir.
ఇది టాప్, ఇది టాప్ వచ్చేసింది, కింద బేస్ ఉంది. ఓకే okay okay
Come sir come,
okay
ఇట్లాంటి షీట్ పెడతాం సార్ చూడండి.
ఓకే
గేజ్ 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 చూడండి.
ఓకే.
ఇట్లాంటి హుక్స్ పెడతాం కంటైనర్కి లేపానికి. ఎంత మన్నా ఎవరు చేయదు.
ఓకే.
మన ఇప్పుడు ఈరోజు చాలా కొత్త వచ్చింది అమూల్ బేబీ, డెలికేటెడ్ మెటల్ చేసి తక్కువ రేట్లో ఇస్తారు. సో మీకు సిక్స్ మంత్లో క్వాలిటీ ఖరాబ్ అవుతుంది.
ఓకే. ఓకే.
మా కంటైనర్ ట్వంటీ ఇయర్స్ అబవ్ ఉంటుంది.
ఓకే.
చూడండి గేజ్ చూడండి, గేజ్ చూడండి,
ఓయ్
చాలా హెవీ గేజ్, చాలా హెవీ గేజ్లో అస్సలు టెన్షన్ లేదు.
వా, Okay, super. ఈ మెటీరియల్ వాడతారు మీరు? అంటే ఇప్పుడు ఇది సీట్ ఏం సీట్ ఇది?
ఇది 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 గోడ, ఇది మన M S sheet one point two mm proper మంచిగా ఉంటుంది.
okay.
ఆయిల్ షీట్ మంచిగా ఉంటుంది.
ఓకే.
అండ్ then ఎట్లాంటి raw materials come sir sir మన కంటైనర్కి ఫ్లోర్కి ఈ షీట్ యూజ్ చేస్తాం సార్.
ఈ సీట్ యూజ్ చేస్తారు. ఓకే.
ఈ షీట్లు ఇప్పుడు మేము జంప్ చేసింది కదా, ఒక సపోర్టింగ్ చేసి జంప్ చేస్తే కూడా ఏం ప్రాబ్లం రాదు.
ఓకే.
ఇది ఇది కూడా ఐఎస్ఐ మార్కు.
ఓకే.
సో ఇది ఇది ఫ్లోర్కి వస్తుంది సార్.
ఓకే.
అక్కడ మీకు అన్ని రా మెటీరియల్ చెప్పినాం. ఇప్పుడు Top material, top material ఇది కూడా ఎంఎస్ ప్లేన్ షీటు.
Okay. Top material ఇది. ఓకే.
చూడండి గేజ్,
ఓకే. ఓ wow.
ఇది టాప్కి షీట్ యూజ్ చేసి డామా షీట్ కూడా వేస్తాం.
ఓకే. ఓకే. దీనిపైన.
మనం లీకేజ్ ఏం రావు. ఇది top sheet.
okay. Okay.
Come cameraman Saab, whatever the material ఉంది ఇట్లా రా మెటీరియల్ చూడండి.
ఇట్లా వస్తుంది.
Bottom channel sheet, plain sheet, top sheet, ఈ లిఫ్టింగ్ హుక్స్.
ఓకే. ఓకే.
ఆ మందం చూడండి సార్, ఎంత మందం ఉంది.
అవునవును, బాగుంది.
ఎవరు ఏదో ఎట్లా మందము.
అవును.
So people do not judge by by looking another competitor. మా దగ్గర ఒక రండి, మీకు జెన్యున్ మెటీరియల్ దొరుకుతుంది.
ఓకే.
ఇది ఫ్లోరు,
ఓకే.
ఇది ఫ్లోర్ చేసి మళ్ళీ ఇంటీరియర్ చేసినాము.
ఓకే. ఓకే.
చూడండి సార్ ఎంత నీట్ చేసి ఇస్తాం పని.
అవును.
ఇది beginning, middle of the work, finish.
Okay.
ఆ తర్వాత ఎట్లా ఉంటుంది అది కూడా చూపిస్తాం.
ఓకే. దీ అంటే దీని మధ్యలో మనకేమొస్తుంది దీని మధ్యలో?
దాని దీని దీని మధ్యలో ఒక ఫోమ్ వస్తుంది అండ్ సిమెంట్ బోర్డ్ వస్తుంది, అండ్ then score సిమెంట్ బోర్డ్ వస్తుంది.
ఓకే. foam తర్వాత సిమెంట్ బోర్డ్ వస్తుంది.
మళ్ళీ పెయింటింగ్ చేసి ఇస్తాం.
అంటే ఆ ఫోమ్ వల్ల మనకి ఏంది యూజ్ ఏంది?
హీట్ హీట్ రెడ్యూస్ అవుతుంది, హీట్ రెడ్యూస్ అవుతుంది.
హీటింగ్ అనేది తగ్గిపోతుంది, ఎక్కువ రాదు.
ఒక సపోజ్ బయట ఒక థర్టీ థర్టీ ఫైవ్ ఫార్టీ ఉంటే లోపల ఒక eight to ten temperature reduce అవుతుంది.
ఓకే. ఓకే, ఆల్రెడీ తెలుస్తుంది. ఇప్పుడు మనం దానికి దీనికి కొంచెం తేడా తెలుస్తుంది. ఇక్కడ కొంచెం కొంచెం హీట్ ఎక్కువ ఉంది ఇక్కడ, హీట్ ఎక్కువ ఉంది, అక్కడ లేదు అక్కడ.
ఎస్ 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 ఇది ఐరన్ కదా, ఐరన్లో కొంచెం హీట్ హీట్ ఉంటుంది. ఫోమ్ పెడితే ఏం హీటింగ్ రావు సార్.
Okay, సూపర్.
ఇది మన బాటమ్కి యూజ్ చేస్తాం ఛానల్.
Okay. Okay.
అండ్ then ఇది మన రా మెటీరియల్ అన్నీ what ever The డోర్కి విండోకి కావాలంటే ఇట్లాంటి ఈ డోర్ మెటల్ చూడండి.
Okay. Okay. ఓకే.
సో మీరు గేజ్ జూమ్ చేయండి, గేజ్ కొంచెం రేట్ జర్రా ఎక్కువ ఉంటుంది, బట్ గేజ్లో ఏం టెన్షన్ లేదు, ఏం మోసం లేదు, ఏం మీకు టెన్షన్ ఏం లేదు.
Okay. Okay. అవును.
జస్ట్ గేజ్ చూసి మాకు డబ్బులు ఇవ్వండి మీరే.
ఓకే సార్, చెప్పండి, మీరు ఫైర్ అన్నారు కదా, దాన్ని మీరు మా వ్యూవర్స్కి ఎలా యూజ్ చేస్తారు?
Yes sir,
ఫైర్ ప్రూఫ్ అంటున్నారు కదా, అసలు ఎలా ఎలా చెక్ చేస్తారు?
yes sir, I'm ready for that also. ఇప్పుడు
ఇదైతే నేను మాకైతే మా వ్యూవర్స్కి అయితే నీకైతే ఒక ఛాలెంజ్గా ఇస్తాను. ఎందుకంటే మనం లాస్ట్ టైము లైటర్తో చిన్నగా పెడితే మనకు ఇది కాల్తలేదు కదా అన్నారు. ఇప్పుడు నాకు కొంచెం ఎక్కువ మంట పెట్టి చూపించాలి.
yes sir, yes sir, yes sir. Sir మా దగ్గర అదే ఒక స్పెషాలిటీ, మా దగ్గర చాలా దూరం నుంచి కస్టమర్ వస్తుంది. All over Telangana, all over Andhra, all over Karnataka, ఈ మూడు స్టేట్ నుంచి చాలా కస్టమర్ మా దగ్గర వస్తుంది, చాలా భరోసాతోటి వస్తుంది.
అవును. Okay. Okay.
సో మా ఫ్యాక్టరీ కూడా చాలా దూరం ఉంది కదా, Authentic చెప్తాం.
Okay. Okay.
మా దగ్గర ఎక్దమ్ క్రిస్టల్ టైటిల్, ఏమైనా గల్తీ అయితే కూడా మేము సార్ ఎట్లా అయింది ఎట్లా అయింది కొంచెం డేర్ అవుతుంది లేట్ అవుతుంది చెప్తాం, కుల్లా చెప్తాం.
Okay.
అడిగి తీసుకోదాం, డబ్బులు అడిగి తీసుకోవాలి సార్, ఎట్లా అట్లా చేయదు.
Okay. అవును.
మేము అన్ని గేట్ చూపినాము, షీట్ చూపినాము.
ఇప్పుడు ఇమీడియట్లీ వాటర్ వేసి ఫైర్ వేసి కూడా చూపిస్తాము.
Okay Okay sir, ఇప్పుడు దీంట్లో మీరు ఏ విధంగా చూపిస్తారు?
Come sir.
ఫైర్ అసలు కాదంటున్నారు కదా, అసలు ఎట్లా?
ఇప్పుడు స్టెప్ బై స్టెప్ సార్, అన్ని గేజ్ అయిపోయింది.
ఓకే, అవును అవును
ప్రైస్ కూడా అక్కడ రివీల్ చేసినాం, అన్ని వాట్సాప్లో అయితే ప్రైస్ పర్ కస్టమర్కి కూడా మనకు అథెంటిక్ చెప్తాం.
అవును.
ఇప్పుడు ఈ క్యాబిన్ ఎందుకు వచ్చానంటే పది బై పది క్యాబిన్లో ఇట్లాంటి ఈ క్యాబిన్ కాదు, అన్ని క్యాబిన్లో చేస్తాం.
ఓకే ఓకే
ఇప్పుడు ఈ క్యాబిన్లో మనం ఫైర్ టెస్ట్, వాటర్ టెస్ట్ చేసేస్తాం.
ఓకే
ఇమీడియట్లీ ఒక ఫైర్ చేసి బాయ్ ఒక లైటర్ ఏంటి bye lighter, some paper, paper first paper చేస్తాం.
ఓకే.
ఎందుకంటే కంటే ఎట్లా చేస్తానంటే మీరు ఎట్లా ఎట్లా చేస్తారు, ఇంత జల్దీ ఏం తెలుసు.
అవునవును, లాస్ట్ వీడియో మనకు అదే కామెంట్ వచ్చింది మనకు.
సో ఒక పేపరు ఒక కాటన్ ఫైర్ చేసి మరి దీంట్లో పెడతాం.
ఓకే, అది ఇక్కడ ఇవ్వండి,
బీ పొడి వేయండి, బీ పొడి
we board తీసుకురండి, we board తీసుకురండి, we board ఇట్లా వేసి ఇక్కడ పెడదాం.
ఇమీడియట్ ఇమీడియట్లీ వాటర్ కూడా వేయండి. సో ప్రాక్టికల్గా మేము అన్నీ చేసి పెడతాం, నో ప్రాబ్లం సార్. ఆల్రెడీ మా డైరెక్ట్ కస్టమర్ వస్తే కూడా కస్టమర్కి చూపినాము, మళ్ళీ మీ మన ఆడియన్స్ కోసం కూడా చూపిస్తాం, నో ప్రాబ్లం.
Okay
ఫస్ట్ మన ఆడియన్స్ మెయిన్ ఇంపార్టెంట్, కస్టమర్ కూడా important, no issue.
okay
So అన్నిటికీ అన్నిటికీ మా ఇంటీరియర్ ఆల్రెడీ కంప్లీటెడ్ కంటైనర్లో కూడా మేము fire చేస్తాం.
okay okay
ఇప్పుడు డైరెక్ట్ lighter కూడా కాదు, ఇట్లా చేసి చూడండి గైస్, ఫైర్ అవుతుంది కదా చూడండి, ఇట్లాగే పెడతాం.
ఓకే.
మీరు కాల్ చేయండి,
చూడండి ఫ్రెండ్స్, మనం లైవ్లోనే మనము దీనికైతే ఇక్కడ ఫైర్ని అయితే ఇక్కడ కాలుస్తున్నాం మనము.
ఎందుకంటే ఇదిగో ఈ కాటన్ ఫైర్ అయిపోయింది, ఇది ఫైర్ అవుతుంది.
ఇగో
So one two three five six count చేయండి. అస్సలు ఇక్కడ కాదు ఎక్కడ కూడా, ఈవెన్ ఫాల్ సీలింగ్ కూడా పెడతాం.
ఇగో అయినా అసలు ఇగో మనకేం వస్తుంది. ఇగో చూడండి ఫ్రెండ్స్, ఒకసారి అయితే లైవ్లో చూడండి మీరు, direct వీడియోలో మనం చేస్తున్నాం.
Fully fire resistant, water resistant, అన్నీ ఏం ప్రాబ్లం లేదు.
ఇగో
చూడండి చూడండి, ఇది జాగ్రత్త సార్, నో ఇష్యూ. ఇక్కడ పెట్టండి. సో ఇంత క్లారిటీ ఎవరు ఇయ్యద్దు. సో మా దగ్గర RF పోర్టబుల్ క్యాబిన్స్ ఇదే ఒక స్పెషాలిటీ, మేము ఎక్దమ్ ప్రాపర్ మెటీరియల్ ప్రాపర్ జెన్యున్గా ఇస్తున్నాము.
చూడండి ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ మనం లైవ్లోనే చూస్తున్నాము. ఇంత మంట పెట్టినా అసలు ఇంత మనకు తగలే, కాకపోతే పొగది మనకు బ్లాక్ అయింది అంతే, అది ఎక్కడైనా అవుతుంది. మనం ఏదో పెట్రోల్లో డీజిల్ వేస్తే మాత్రం కాలు తాలుతుంది, అది ఏదైనా కాలుతుంది. మనకు జస్ట్ అంటే జస్ట్ అక్కడ నిప్పు అంటే నిప్పు రాజేస్తే కాలుతుందా కాలదన్న ఉద్దేశంతోనే ఈ ఫ్రై అనేది మనం చూపిస్తున్నాం మనం ఇక్కడ.
అండ్ ఈ షీట్ కూడా అదే షీటు, ఇది ఇది రా మెటీరియల్, ఇట్లా ఇదే ఇంటీరియర్ షీట్, ఇది ఎయిట్ ఎంఎం. ఈ షీట్కి ఇట్లా పెట్టినాం మేము. చూడండి గైస్, కెమెరామెన్ సాబ్ కొంచెం జూమ్ చేయండి.
అవును చూడండి
అస్సలు ఎంత టైం చేస్తే కూడా. So very authentic material, very genuine material, very full trusted company R F portable cabins. మీరు కంపేర్ చేస్తే కంపేర్ చేయండి, ఇప్పుడు ఎట్లాంటి క్వాలిటీ మీకు ఎవరు ఏదు, ఎంత మంచి ప్రైస్లో కూడా కొంచెం ప్రైస్ అని అటు ఇటు అవుతుంది, బట్ క్వాలిటీలో మేము ఏం కాంప్రమైజ్ చేయదు. సో మీరు ఒక్కసారి మార్కెట్ ట్రై చేసి కూడా ట్రై చేయండి, బట్ మన దగ్గర ఒకసారి మీరు వస్తే ఫుల్ ఫిల్ హ్యాపీ అవుతుంది. సో మనకు సపోర్ట్ చేయండి గైస్.
సార్, ఇప్పుడు మనం వాటర్ ప్రూఫ్ అన్నారు కదా, అది ఎట్లా చేస్తారు వాటర్ ప్రూఫ్?
Sure sir. సపోజ్ సార్ ఇది వాటర్ గైస్, మా ఆడియన్స్ ఫైర్ అయిపోయింది, ఎక్దమ్ స్లోలీగా స్లోగా చేస్తున్నాం, మీరు ఏం లేదు, ఫైర్ అయిపోయింది.
ఓకే ఓకే
అండ్ ఈవెన్ ఇప్పుడు ఈ వాటర్ కూడా వేస్తే కూడా ఏం ప్రాబ్లం లేదు. ఈ వాటర్ చూడండి, ఇంత పెద్ద ఇంత పెద్ద పెద్ద వేస్తున్నాము సార్.
ఓ
ఎంత ఎంత చెకింగ్, ఎంత అథెంటిక్ ఎవరు వేయరు సార్. చూడండి, మీరు కూడా వేయండి సార్ ఒకటి.
అవును, వావ్, ఓ ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ నేను కూడా వేస్తున్నా.
ఫుల్లీ వాటర్ ప్రూఫ్
వాటర్ అంటున్నారు కదా, వాటర్ ప్రూఫ్ ఇది. అంత ఎంత అంత కొట్టినా కూడా ఏం కావట్లేదు అక్కడ.
చేయండి. Fully fully water proof, fire proof, termite resistant, అస్సలు ఏం ప్రాబ్లం రావు సార్.
చూడండి.
మీరు సార్ బయట నుంచి కూడా చూడండి, కొట్టండి సార్.
ఓకే
ఇప్పుడు మీరు చెప్తున్నారు కదా, ఇప్పుడు మనం ఇంత పెద్ద పెద్ద వాటర్ కొడుతున్నాం, మీద కొడతాం కదా, చూడండి ఏం ప్రాబ్లం రావు.
ఓకే,
సో గైస్ వాటర్ వేయండి, ఫైర్ వేయండి, చెక్ తీసి చెక్ చేసి మెటీరియల్ తీసుకోండి, ఏం ప్రాబ్లం రావు, ఏం ప్రాబ్లం రావు. మీరు విండో నుంచి కూడా కొడితే ఏం ప్రాబ్లం రావు, ఏం ప్రాబ్లం రావు, మంచిగా ఉంటుంది. సో జెన్యున్గా మా దగ్గర మెటీరియల్ మంచిగా ఉంటుంది. ఒకసారి మా దగ్గర విజిట్ చేయండి, మీ ఆఫీస్ కంటైనర్, ఇల్లు కంటైనర్ మంచిగా చేసి ఇస్తాం. చూడండి గైస్, ఏ సో గైస్ ఎంత ఎంత అథెంటిక్ రియల్ ఎవరు చేయదు ఏంట ప్రాక్టికల్. సార్ చెప్పండి సార్.
సూపర్ సూపర్. చూసారా ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు లైవ్లోనే ఒక వీడియోలోనే మనము ఫైర్ అయితే చూసుకున్నాము, ఫైర్ ప్రూఫ్ అని నిర్ధారించుకున్నారు. అదేవిధంగా వాటర్ ప్రూఫ్ అని, ఎందుకంటే వీళ్ళు మీరు అనుకుండొచ్చు ఇది వీడియో కదా, వీడియో కోసం వీళ్ళు ఏదో చేసి ఉండొచ్చు అనుకుంటారు. ఇది మాత్రం జెన్యున్ భయ్యా, నేను చెప్తున్నాను కదా. మీరు కూడా మీకు మీకు జెన్యున్గా మీకు ఒక కంటైనర్ కావాలనుకుంటే, మీకు ఒక ఆఫీస్ పర్పసా, లేకుంటే పొలం దగ్గర పెట్టుకోవడానికా, లేకుంటే మీకు సెక్యూరిటీ క్యాబినా కావాలనుకుంటే మీరు డైరెక్ట్ ఒకసారి ఫ్యాక్టరీ విజిట్ చేయండి. విజిట్ చేస్తే ఇక్కడ నెంబర్ ఆఫ్ కంటైనర్స్ ఉంటాయి, వీళ్ళు వాడే మెటీరియల్ ఎలా ఉంటుంది, వీటి క్వాలిటీ ఎలా ఉందని పూర్తిగా వీళ్ళు డీటెయిల్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మరి మీరు ఒకసారి అయితే విజిట్ చేయండి. వీళ్ళ లొకేషన్ అయితే మీకు డిస్క్రిప్షన్లో ఇస్తున్నా, వీళ్ళ ఫోన్ నెంబర్ కూడా మనకు వీడియోలో మీకు కనబడుతుంది, ఆ నెంబర్ మీరు కాల్ చేసుకోవచ్చు. దీని సైజ్ ఎంత, దీని ప్రైస్ ఎంత? ఇది okay,
ఇది పది బై పది shutter తోటి one lakh fifteen thousand, one lakh fifteen thousand shutter తోటి.
one lakh fifteen thousand. Shutter కూడా ఇచ్చారా దీనికి? షట్టర్ కూడా ఇచ్చారు. ఫ్రెండ్స్ చూడండి, మనకు ఒక మంచి షట్టర్ అయితే ఇప్పుడు బయట ఉన్న సిచ్యువేషన్లో అయితే ఒక షట్టర్ తీసుకోవాలంటే మినిమం పదివేలు పదివేలు రెంట్ అవుతుంది. ఈ షట్టర్ వచ్చేసి మనకు ఈ క్యా క్యాబిన్ వచ్చేసి మనకు జస్ట్ మనకు వన్ ల్యాక్ ఫిఫ్టీన్ థౌసండ్లో ఇస్తున్నారు. అంటే మనము ఒక వన్ ఇయర్ అంటే మనం ఒక వన్ ఇయర్ రెంట్ ఉంటే మన దీనికి దీనికి పెట్టిన అమౌంట్ అయితే బయటకు వచ్చేస్తుంది. వన్ ఇయర్లో మనకు వచ్చేస్తుంది. మీరు ఎక్కడికైనా తీసుకెళ్ళచ్చు. మీరు కూడా ఒకసారి ట్రస్ట్ చేయండి, ఇక్కడికి విజిట్ చేయండి. విజిట్ చేసిన తర్వాత మీరు చూసి ఒక మంచి క్యాబిన్ అయితే తీసుకుంటారని ఆశిస్తున్నాను. ఓకే సార్, మన దగ్గర ఇప్పుడు ఏమేమి క్యాబిన్లు రెడీగా ఉన్నాయో వాటి యొక్క సైజులు, ప్రైజెస్ మాకు ఒకసారి చెప్తారా?
షూర్ సార్, హండ్రెడ్ పర్సెంట్ అన్నీ explain చేస్తాం, విత్ సైజ్ ప్రైస్ చెప్తాం.
Okay
సో మా ప్రైస్ మేము చెప్తాం సార్, ఏరియా ప్రకారం ట్రాన్స్పోర్ట్ కెరియర్ ఎక్స్ట్రా అవుతాయి sir.
okay
So ఈ ఏ sir transport and carrier area బట్టి సార్.
okay, transport extra అవుతుంది. Okay,
చూడండి సార్, ఇది ఒక twelve by ten single room container.
twelve by ten.
మీరు మీ పొలంకి, ఓపెన్ ల్యాండ్కి జగా సేవ్ చేయడానికి, మన లేబర్స్కి యానికి, లేబర్ క్వార్టర్స్ యానికి అన్ని యూస్, ఏ టు జెడ్ ఆఫీస్కి కూడా యూస్ అవుతుంది.
Okay ఓకే,
ఈ ఒక twelve feet length, ten feet width, height కూడా చూడండి సార్.
Okay.
ఈ ఈ ఈ ఈ ఎక్సర్సైజ్ ఎందుకు చూస్ చేస్తారంటే సార్, మన కస్టమర్కి ఎట్లా వ్యూ ఫేసింగ్ ఎట్లా ఉంది కొంచెం క్లారిటీ వస్తుంది.
Height height కూడా బాగుంది. అవును.
సో ఈ కేవలం one lakh twenty six thousand including fan, including window, bottom flooring, fall ceiling with fully technical చేసి ఇస్తాం.
okay ఓకే.
ఇంకా సార్ ఇది ఇది ఒక చిన్న రూమ్ are చిన్న OfficeCabin అనుకో సార్.
నెక్స్ట్ ఇంకోటి, ఇంకా వేరే. ఓకే ఓకే
లోపల రండి. ఇది ఒకటి eight feet length, eight feet width, eight point five height, కేవలం eighty five thousand rupees, eighty five thousand rupees.
okay eighty five thousand.
So ప్రతి డబ్బా డబ్బా వెళ్ళి లోపల వెళ్ళి మేము ప్రైస్ చెప్తున్నాము.
Okay super.
ఈ ప్రైజెస్కి ట్రాన్స్పోర్ట్కి extra.
Okay Transport extra అవుతుంది.
ఎస్ ఎస్ సో నలభై ఐదు వేలకి ఏ కంటైనర్ ఉంది, నలభై ఐదు వేలకి ఈ కంటైనర్ ఉంది.
ఓకే.
forty five థౌజండ్లో నాలుగు by నాలుగు.
Forty five thousand forty five thousand
లోపల వెళ్ళండి సార్, లోపల వెళ్ళండి సార్. ఫార్టీ ఫైవ్ థౌజండ్లో మీ సెక్యూరిటీ క్యాబిన్, ఏమైనా స్టాల్స్ క్యాబిన్, ఏమైనా టాయిలెట్ క్యాబిన్ అన్నీ చేసి ఇస్తాం ఈ ఫార్టీ ఫైవ్ థౌజండ్లో. అండ్ ముప్పై వేలకు సార్ ఇది without interior, without interior ముప్పై వేలకి same as it is look ఉంటుంది.
without interior ముప్పై వేలకు వస్తుంది. ముప్పై వేలకే same as look.
Bus interior interior రావు, అది ముప్పై వేలకి ఉంది.
Okay ఫ్రెండ్స్ చూడండి ఒకసారి, వీళ్ళు చేసిన ఇంటీరియర్ కూడా చాలా బాగుంది. పైన ఒక ఒక ఫ్యాన్ కూడా ఇచ్చారు మనకు.
ఓ చాలా బాగుంటుంది సార్, మన ఇద్దరు డాన్స్ చేస్తే కూడా ఏం ప్రాబ్లం రావు.
అవును అవును, స్టాండర్డ్ కూడా బాగుంది.
ఓ అంత బందోబస్తు ఉంటుంది, అంతా అంతా టెక్నికల్ ఉంది మన. సో మీరు ఇట్లా కొడితే బ్రేక్ అవుతుంది, బట్ ఎంత ట్రై చేస్తే ఏం ప్రాబ్లం రావు.
Okay okay four by four.
forty five thousand ఇది four by four. Yes sir. Forty five థౌసండ్లో security cabin, forty five థౌసండ్లో bathroom cabin interior తోటి forty five thousand, without interior తోటి ముప్పై వేలు.
Okay okay bathroom cabin. Okay okay
కుండి వస్తుంది, ఒక కుండి చేస్తాం, ఒక ఈడబ్ల్యూసి ప్రెషర్ షెడ్ గాను అది అన్ని చేసి ఇస్తాం, వాష్ బేసిన్ తోటి ఇస్తాం.
ముప్పై వేలకే. ఓకే ఓకే ఓకే.
ఐరన్ డబ్బా ముప్పై వేలకి, ఇంటీరియర్ తోటి నలభై ఐదు వేలకి.
అంటే ఇప్పుడు ఎట్లా దే ఎక్కడ వాడతారు ఇట్లా ఇట్లా సింగిల్గా ఎవరు వాడతారు అసలు?
సార్ ఇది మన వెంచర్లో సైట్ ఆఫీసు, డెవలపర్స్ వాళ్ళు, పెద్ద పెద్ద కన్స్ట్రక్షన్ వాళ్ళు ఉంటుంది కదా సార్, వాళ్ళు గేట్ దగ్గర పెట్టి కస్టమర్ వస్తే కదా అది ఫార్టీ ఫైవ్కి సెక్యూరిటీ గార్డ్ పెడతారు ఫస్ట్.
ఓకే ఓకే ఓకే. అవును. ఓకే.
అండ్ then ఏమన్నా కస్టమర్ చాలా క్రౌడ్ వస్తే ఇది టాయిలెట్ కంటైనర్.
అవును అవును
ఇదే టాయిలెట్ కంటైనర్ కన్స్ట్రక్షన్లో చేస్తే మేస్త్రి దొరకదు ఈజీగా.
అవును అవును.
ఉష్క, రేతి, ఇటుకలు అన్నీ చేసి మరీ ఆ సతా చేస్తారు వాళ్ళు. మా దగ్గర కేవలం వన్ వీక్లో డబ్బా ఇస్తాం.
ఈజీగా eighty eighty ninety వన్ వీక్లో వచ్చేస్తారు.
వన్ వీక్లో ఈ చిన్న కంటైనర్.
Okay
పెద్ద కంటైనర్ అంటే మన డిస్కషన్ ప్రకారం, మన కస్టమర్ ఫ్లో ప్రకారం మేము డేట్ ఇస్తాం ఒకటి.
ఓకే
సార్ ఈ cabin six by four cabin,
okay
one main door.
okay
Suppose ఇది కూడా సంథింగ్ సెక్యూరిటీ క్యాబిన్, పాన్ డబ్బా, stall, A to Z cabin containers any ఎట్లా కావాలంటే ఇది కూడా అవుతుంది.
okay.
ఇది మాత్రం sixty five thousand, sixty five thousand.
Sixty five thousand బాగుంది.
Guys price almost fixed. Just మీరు కావాలంటే జెన్యున్ ఎంక్వైరీ ఉంటే మాకు హై చేయండి, అన్ని గైడ్లైన్స్ హెల్ప్ చేస్తాం సార్. ఇప్పుడు సార్ ఇది మన పెద్ద పెద్ద వెంచర్ వాళ్ళు, సైడ్ ఆఫ్ కన్స్ట్రక్షన్ వాళ్ళు ఉంటాయి కదా, వెంచర్ డెవలపర్, అకౌంటెంట్కి, ఇంజనీర్కి రూమ్ కావాలంటే ఇట్లా ఇట్లా క్యాబిన్ పెడతారు సార్.
అవును అవును.
ఇది twenty by ten, only two lakh ten thousand,
Only two two lakhs ten thousand.
two lakh ten thousand. చూస్తే ఎంత పెద్ద ఉంది సార్.
Okay. ఓ చాలా పెద్దగా ఉంది.
సో వీళ్ళు ఏం చేస్తారంటే వర్క్ స్టేషన్ పెట్టి ఎంప్లాయీస్కి పెడతారు.
వావ్. ఓకే, చాలా పెద్దగా ఉంది.
చాలా చాలా పెద్దది, ఎక్దమ్ ఇరవై బై పది, two lakh ten thousand, only two lakh ten thousand and gauge fully heavy.
Okay
So me site ఇంజనీర్కి, అకౌంటెంట్కి, పెద్ద పెద్ద డెవలపర్కి, కన్స్ట్రక్షన్కి, వెంచర్కి కావాలంటే మనకు బుక్ కంటైనర్ బుక్ చేయండి మీరు.
ఓకే ఓకే, బాగుంది.
సార్ ఇది ఇది ఒక చిన్న రూమ్ are చిన్న OfficeCabin అనుకో సార్.
ఓకే ఓకే
లోపల రండి. ఇది ఒకటి eight feet length, eight feet width, eight point five height, కేవలం eighty five thousand rupees, eighty five thousand rupees.
okay eighty five thousand.
So ప్రతి డబ్బా డబ్బా వెళ్ళి లోపల వెళ్ళి మేము ప్రైస్ చెప్తున్నాము.
Okay super.
ఈ ప్రైజెస్కి ట్రాన్స్పోర్ట్ అనేది extra.
Okay, ట్రాన్స్పోర్ట్ ఎక్స్ట్రా అవుతుంది.
Yes yes
okay sir, చివరిగా మా వ్యూవర్స్కి మన అడ్రస్ చెప్పేసేయండి.
sir, address is very easy. మన గూగుల్లో కూడా మీరు RF పోర్టబుల్ క్యాబిన్స్ కొట్టండి. మాకు రివ్యూ కూడా చాలా మంచిగా ఉంది, ఫోర్ పాయింట్ నైన్ రివ్యూ ఉంది. మన ఇది హైదరాబాద్ సెంటర్లో, సారీ హైదరాబాద్ ఇబ్రాహీంపట్నం విలేజ్లో మా కంపెనీ ఉంది. ఇబ్రాహీంపట్నం ఫేమస్ రంగారెడ్డి ఏరియాలో ఉంది.
ఓకే
ఎల్బీ నగర్ నుంచి ఉంది twenty five kilometre Hyderabad L B Nagar నుంచి.
okay okay
Outer ring road outer ring road ఎక్కితే twelve kilometre.
okay
From Sagar నుంచి వస్తే మన ఫ్యాక్టరీ లెఫ్ట్ సైడ్లో ఉంటుంది RF పోర్టబుల్ క్యాబిన్స్. అది ఒక కొంచెం నోట్ చేయండి, R F portable cabins.
okay
And then from Hyderabad city నుంచి వస్తే రైట్ సైడ్లో ఉంటుంది.
ఓకే
ఒక్కసారి మీరు వాట్సాప్లో హై చేస్తే మన స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, ఆ వా ఆ వాట్సాప్లో హై చేస్తే అన్ని డీటెయిల్స్ ఆటోమేటిక్ వస్తుంది మీకు.
okay ఓకే
సో గైజ్, ఈ ఒక రిక్వెస్ట్ కొంచెం కాల్ ఫ్లో చాలా చాలా వస్తుంది. సో కొంచెం మేము ఫోన్ లే లిఫ్ట్ లేకపోతే కొంచెం రిక్వెస్ట్, కొంచెం వాట్సాప్లో హై చేయండి, మేము we will call back you. Thank you.
okay friends, మీరైతే ఈ వీడియో మీకైతే నచ్చింది అనుకుంటున్నా. మరి మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. మా ఛానల్ని మొదటిసారిగా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Bye friends.